నా దేవాతి దేవునికి నా యొక్క వందనాలు. హెవెన్లీ లైట్ సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనం చూద్దామనండి. సఫలపరచుము అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము నూట కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము మనం చూద్దామనండి. అతడు నీటి కాలువల ఏరును నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును అంటున్నాడు. చూడండి, మన యొక్క అనుదిన యొక్క జీవితంలో మనం చేసే ప్రతి పని కూడాను సఫలపరచబడాలి అని అంటే దేవునిలో మనము ఉండాలి. దేవుని యొక్క వాక్యములో మనం నింపబడిన పిల్లలంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అతడు నీటి కాలువల ఏరును నాటబడినది. వాక్యములో మనం నాటబడినప్పుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఆకువాడక మన ఆత్మలో వాడబారకుండా మనము ఫలింపులోకి మనం వచ్చినప్పుడు మనం ఏదైతే ఒక పని చేయాలని మనము ఆలోచిస్తామో దాని యొక్క ఫలము మనం పొందుకుంటాము. మరి ఫలించే రీతిలో మనం ఉంటాము. అతడు చేయనదంతయు సఫలమగును అంటున్నాడు. మనం ఏదైతే చేయాలనుకుంటామో, ఏదైతే ఒక ఆలోచన కలిగి ఉంటామో దాంట్లో మనము ఒక ఫలింపులోకి వస్తాము, సఫలపరచబడుతుంది. మనం చేసే ప్రతి పని కూడాను సఫలపరచబడుతుంది. అయితే దేవునిలో మనం ఉండాలి. ఫస్ట్ దేవుని యొక్క వాక్యములో మనం నింపబడిన పిల్లలంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే మీ ఎదుటికి నేను ఆరు విషయాలు తీసుకొస్తున్నానండి. మొదటి విషయము, నీవు చేయనదంతయు సఫలపరచును. అయితే మనం చేయాలనుకున్న ఒక ప్రతి పని కూడాను సఫలపరుస్తాడంట దేవుడు. అయితే మనము దేవుని యొక్క వాక్యములో ఉండాలి, దేవుని యొక్క నడవడికలో మనం ఉండాలి, దేవుని మార్గములో మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకే మొదటి వచనంలో అంటున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, మంచి మార్గంలో ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ఉంటామో మనము చేసే ప్రతి పని కూడాను సఫలపరుస్తాడు దేవుడు, స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. అయితే రెండో విషయం కూడాను దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీర్తన గ్రంథము మరి ఇరవైవ అధ్యాయము నాలుగో వచనంలో మనం చూద్దామండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అంటున్నాడు. చూడండి, నీ కోరికను నువ్వేదైతే కోరుకుంటున్నావో, నీ పనులైతే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములు నువ్వే పని అయితే పూనుకొని ఉన్నావో, ఏదైతే గృహం కట్టాలనుకుంటున్నావా, వివాహం విషయంలోనా లేదా ఉద్యోగ విషయంలోనా, ఒక పని ప్రారంభించాలనుకుంటున్నావా, మరి ఆత్మీయమైన జీవితంలో ఎదగాలని ఒక తీర్మానం చేసుకొని నువ్వు ఉండాలనుకుంటున్నావా? అయితే దేవుడు ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం దేవుడు నీ జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము ప్రభు సాధ్యమని అంటున్నాడు. అయితే ఎవరిని నమ్మాలి? లోకాన్ని కాదండి, లోకంలో ఉన్న ఫ్రెండ్స్ని కాదు, లోకంలో ఉన్న ధనాన్ని కాదు, లోకంలోకి నిన్ను నన్ను పంపించి నీ కోసం నా కోసం వచ్చిన దేవుని మీద మనం నమ్మకం పెడితే, ఆయన యందు మనం ఒక కోరిక కలిగి, ప్రభువా నీ యందు నేను ప్రార్థిస్తున్నాను, నిన్ను అడుగుతున్నాను, నా కోరిక నెరవేర్చుము, ఇరుకులో దేవుడు నీకు విశాలత కలుగు చేస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు ఈ యొక్క కీర్తనకారుడు, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. నీ ఆలోచన యావత్తు, నీ తలంపులు వేరే, దేవుని తలంపులు వేరే, మీ ఆలోచనలు వేరే, దేవుని యొక్క ఆలోచనలు వేరే. అయితే దేవుని ఆలోచనలో నీవు నేను ఉన్నప్పుడు మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అది దేవుడికి అంగీకారంగా ఉంటే అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. యథార్థంగా ఉంటే, మంచిదిగా ఉంటే దేవుడు నెరవేర్చేదానికి ఉన్నాడు. అందుకే ఈ వాగ్దానం ఎత్తుకొని మనం ఎత్తి పట్టుకొని ప్రార్థించినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మూడో విషయము, ఇదే కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మరి చక్కటి మాటను మనం చూద్దాం. రెండవ రెండో యొక్క వచనములో, అతని మనోభిష్ట నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించున్నావు. నీ కోరిక నెరవేర్చబడాలంటే మరి నువ్వు ప్రార్థన చేయాలండి. నీ మనోభిష్టము నీవు సఫలం, అతని మనోభిష్టము సఫలపరచును, సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించును. నీకేదైతే కావాలని నువ్వు ఆలోచన చేస్తున్నావో అయితే నామకార్థంగా అడగబాకండి. నీలో దేవునికి స్థానం ఇచ్చి, నీ హృదయములో ఆయనకు స్థానం ఇచ్చి, ఆయనలో నువ్వు ఉండి ఆయన ప్రార్థనలో నువ్వు కనిపెట్టుకొని ఉన్నప్పుడు అయితే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తానంటున్నాడు. ఆపద కాలములో యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును అంటున్నాడు. చూడండి, ఆపద కాలంలో యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును. నీకు ఏ ఆపదున్నా, ఏ ఆలోచన ఉన్నా, ఏ సమస్య ఉన్నా అయితే నువ్వు హృదయపూర్వకమైన ప్రార్థన దేవుడి దగ్గర పెట్టినప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. ఆ యొక్క కోరికని దేవుడు సఫలీకృతము చేస్తాను అంటున్నాడు. మూడో వచనములు అంటున్నాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. శ్రేయస్ శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు అంటున్నాడు. చూడండి, అపరంజి కిరీటాన్ని ఉంచి ఉన్నావు అని అంటున్నాడు. అయితే మనము దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, ప్రార్థించినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు మరి శ్రేయస్కరమైన ఆశీర్వాదములు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డ పట్ల, నీ భర్త పట్ల, నీ యొక్క ఆ జనాంగం పట్ల దేవుడు అనుగ్రహించేవాడు ఉన్నాడు. అయితే నీ హృదయములో నుండి మరి నీ పెదవుల నుండి నీ యొక్క ప్రార్థన చేసే ప్రార్థన దేవుడికి అంగీకారకృతములుగా కనబడాలి, అంగీకరించాలి. దేవుడు అంగీకరించాలంటే విరిగి నలిగిన ప్రార్థనను ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. అయితే మనో నీ ఆ మనోభిష్టము చూడండి, నీ మనోభిష్టం అంటే నువ్వు దేవుని మీద ఒక ఇష్టము కలిగి ఉండాలి, దేవుని మీద ఒక ఆధారం ఆధారము కలిగి ఉండాలి. యెహోవా నీకు ఆధారముగా ఉన్నాడు కనుకనే నువ్వు ఆయన ఇష్టపడాలి, ఆయన అంగీకరించాలి, ఆయన ఆహ్వానించాలి. అప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. చూడండి, నీ భర్తను నువ్వు ఎలా ఇష్టపడుతున్నావు, నీ బిడ్డలను నువ్వు ఎలా ఇష్టపడుతున్నావు, నీ భార్యను నువ్వు ఎలా ఇష్టపడుతున్నావు, అయితే నీ కుటుంబాన్ని నువ్వు ఎలా ఇష్టపడుతున్నావు, దేవుణ్ణి కూడా అలాగా నువ్వు ఇష్టపడినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ మనవిని అంగీకరించి దేవుడు సహాయం చేస్తాను అని అంటున్నాడు. నాలుగు విషయానికి వచ్చేటప్పటికి కీర్తన గ్రంథము యాభై ఏడవ అధ్యాయము మరి రెండవ రెండవ యొక్క వచనం చూద్దామండి. చాలా వాక్యము ధ్యానించినప్పుడు చాలా శ్రేష్టమైన మాటలే దేవుడు ఇక్కడ మనకి తెలియపరుస్తాడు. మన జీవితంలో కావలసిన ప్రతి ఒక్క వాక్యమును దేవుడు అంగీకరిస్తున్న ఆ దేవుడు దయచేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. చూసారండి, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. నువ్వు అవిశ్వాసముతో దేవుణ్ణి అడగకూడదండి. దేవుడు నా జీవితంలో ఇది చేస్తున్నాడు, ఆమేన్. దేవుడు నా బిడ్డల జీవితంలో ఇది చేస్తున్నాడు. ఉద్యోగ విషయంలోనా, వివాహం విషయంలోనా, గృహం కట్టడమా, మరి నువ్వేదైతే నువ్వు ఒకటి నీ మనసులో అనుకుని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నావు, అది దేవుడు ఖచ్చితంగా నీలో విశ్వాసముతో నాకు చేస్తున్నాడు ప్రభా, చేస్తున్నావు నాయన అని నేను దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరిస్తాను అంటున్నాడు. అయితే మహోన్నతుడైన దేవునికి దేవునికి నా కార్యము, నీ కార్యమైతే ఏదైతే ఉన్నదో సఫలము చేయు దేవునికి మరి నేను మొరపెడుచున్నాను. అయితే నీకు నా నమ్మకం ఉందే, నీకు ఆ విశ్వాసం ఉందే, నీలో ఆ యొక్క కొండంత ధైర్యం ఉందే, నీ కొండ, నీ బండ, నీ ఆశ్రయం, నీ కేడము మరి ప్రభు అన్నాడు. అయితే నువ్వేదైతే ఈ క్షణాన్ని అనుకుంటున్నావు, ఏదైతే నువ్వు ఆలోచిస్తున్నావు, అది భర్త విషయంలో కావచ్చు, మరి భర్త వల్ల నువ్వు నలిగిపోతున్నావు, ఇన్ని సంవత్సరాలుగా నేను నలిగిపోతున్నాను, దేవుడు నాకు విడుదలిస్తున్నాడు. ఇన్ని సంవత్సరం ఇన్ని సంవత్సరములు నేను శ్రమల్లో ఉన్నాను, దేవుడు ఈ సంవత్సరము నాకు దేవుడు తప్పిస్తున్నాడు, నాకు క్షేమాన్ని ఇస్తున్నాడు. నమ్ము.
అలాగే బిడ్డల విషయంలో వేధింపుల, భర్తల విషయంలో వేధింపుల, మరి తల్లిదండ్రుల పట్ల, బిడ్డల పట్ల బిడ్డలు నలిగిపోతున్నారా, మరి ఆర్థిక ఆర్థికకరమైన పరిస్థితుల, మరి అపాయమా, మరి ఏదైనా కావచ్చండి. దేవుడు కార్యమును నెరవేరుస్తున్నాడు. ఆమేన్. దేవుడు నెరవేరుస్తున్నాడు. అయితే నువ్వు నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనంటున్నాడు. సమస్తము సాధ్యమే, ఒకటి కాదు. అయితే మనలో కేవలము చిన్న ఆవగింజంత విశ్వాసమే దేవుడు కోరుతున్నాడండి. ఇట్టి ఆవగింజంత విశ్వాసముతో మనము దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము దేవుడు నీ కుటుంబాన్ని ఎన్నుకుంటున్నాడు, నా కుటుంబాన్ని ఎన్నుకుంటున్నాడు. ఆయన దక్షిణ హస్తము మన మీద ఉంచుతున్నాడు. కనుకనే ప్రభువా, నేను చేయబోతున్న కార్యము నాకు మీరు నెరవేర్చబోతున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి అని మీరు ప్రార్థించండి. దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఐదో విషయము యెషయా గ్రంథము అరవై ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా మనం చూద్దామండి. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో చక్కటి మాట, యెహోవా నీవు మాకు సమాధానమును స్థిరపరచెదవు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటిలో సఫలపరచుదువు. చూసారండి, యెహోవా నీవు మాకు సమాధానం. సమాధానం లేని జీవితాలు కొన్ని సంవత్సరముల నుండి మరి చాలా మంది బాధపడుతున్నారు. ఈ సంవత్సరము దేవుడు మన జీవితంలో సమాధానం ఇస్తున్నాడు, సంతోషాన్ని ఇస్తున్నాడు, నెమ్మదినిస్తున్నాడు, ఆనందమునిస్తున్నాడు. ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగు నాలుగు వచనములు అంటున్నాడు కదండి. దేవుని వాక్యములో మనం ఆనందపడదాం, దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, యెహోవా నీవు మాకు సమాధానమును స్థిరపరచదు నిజముగా. చూడండి, దేవుడు అబద్ధమాడుటకు నీలాగా నాలాగా దేవుడు అబద్ధమాడుటకు నరమాంతుడు కాదు కదా. నరస్వరూపుడిగా ఆయన ఆయన తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. నీకోసం నా కోసం ప్రభు ప్రాణం పెట్టాడు. సిలువలో ఆయన రక్తము కార్చాడు. ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పిన మాటల్ని నెరవేర్చాడు, నిజముగా నెరవేర్చాడు. ఈరోజు నువ్వెన్నిసార్లు దేవుని ఎదుట ప్రమాణం చేసావు, ఎన్నిసార్లు నిన్ను నువ్వు సమర్పించుకున్నావు, మళ్ళీ వెనక్కి తిరిగేవో, లోకం వైపు తిరిగావో. కానీ దేవుడు అలా కాదండి. దేవుడు మాట ఇస్తే ఆయన మాట తప్పేవాడు కాదు. ఆయన చేయి చాపితే మరి ఆయన వెనక్కి తీసేవాడు కాదు. ఆయన వాగ్దానము నెరవేర్చేవాడు, ఆయన ధారాళంగా ఆశీర్వదించేవాడు, ఆపద కాలంలో ఆదుకునే దేవుడు, సియోనులో నుండి ఉత్తరం ఇచ్చే దేవుడు మన ప్రభు. కనుక ఇక్కడ అంటున్నాడు, సమాధానాన్ని ఇస్తానంటున్నాడు. నిజముగా నీవు మా పక్షములో నుండి మా పనులన్నిటిలో, చూడండి, నువ్వే పని పూనుకోబోతున్నావు ఈ సంవత్సరం.
ఏ పని నువ్వు చేయబోతున్నావో ఆ పనులన్నిటిలో దేవుడు సఫలం చేస్తున్నాడు. ఆమేన్, సఫలం చేస్తున్నాడు. నమ్ముతున్నావా? ప్రభా, నా యొక్క జీవితంలో మీరు కార్యము చేయబోతున్నారు ప్రభా. నా కుమార్తెకి వివాహ విషయంలో సహాయం చేయబోతున్నావు, నా బిడ్డకి వివాహ ఉద్యోగ విషయంలో ప్రా సహాయం చేయబోతున్నావు, నేను గృహ నిర్మాణం కట్టుకోవడానికి సహాయం చేయబోతున్నావు, బిజినెస్ వ్యాపారం ఏదైతే నేను చేయబోతున్నానో నాకు సహాయం చేయబోతున్నావు, నన్ను నీ బిడ్డగా చేసుకుంటున్నావు. నీ యొక్క సంవత్సరము నేను నీకు నిన్ను నమ్ముకుంటున్నాను, నాలో మీరు ఉండబోతున్నారు, నా కుటుంబంలో మీరు ఉండబోతున్నారయ్యా, మా కుటుంబంలో మీరు నివాసం చేస్తున్నారు, మీలో మేము నివాసంగా ఉంటున్నాం, మీతో సహవాసంగా ఉంటున్నాం ప్రభు. ఈ రోజు నుండి మేము ఒక ప్రణాళిక, ఒక నూతనమైన మనసు కలిగి, నూతనమైన ఆలోచనలు కలిగి, నూతనమైన స్వభావంతో నీలో మేము ఫలించబోతున్నాం ప్రభా. ఇవన్నీ మీకు ఉన్నాయా? ఉద్యోగాలు ఉండొచ్చు, మంచి మంచి హోదాలు ఉండొచ్చు, ఇల్లులు ఉండొచ్చు, మరి మారు మనసు లేకపోతే కనీసం ఈ సంవత్సరం దేవుడు మనకు మారు మనసుని ఇవ్వబోతున్నాడు. అయితే జీవ గ్రంథం అనే వాక్యమును మనం ధ్యానించినప్పుడు ప్రతి దినము మనం ఉదక స్నానం చేయబడతాం, మారు మనసు పొందుకుంటాం, నూతనమైన జీవితంలో మనం ప్రవేశింపగలిగిన వారంగా ఉంటాం. మంచిగా మనం సెలబ్రేషన్ చేసుకుంటాం, మంచిగా మనము మంచి మంచి బట్టలు కట్టుకుంటాం కదండి. క్రిస్మస్ వచ్చిందనో, జనవరి వచ్చిందనో, పుట్టినరోజులు వచ్చినాయోనో, అనేకమైన విధాలు ప్రతిరోజు మనకి క్రిస్మస్, ప్రతిరోజు మనకు ఒక నూతన సంవత్సరమే, ప్రతిరోజు రూపాంతరం మనం దేవుని యొక్క వాక్యంలో చెందే వారంగానే ఉండాలి. ప్రతిరోజు ఒక క్రొత్తదనం అనేది దేవుడు తన వాక్యముతో మన హృదయంలో నింపినప్పుడు మనలో సంతోషం, ఆనందం, మన పనులన్నింటిలో దేవుడు సఫలీకృతము చేసేవాడు ఉన్నాడు. అయితే ఈ వాగ్దానం కూడా ఎత్తి పట్టుకుని మనం ప్రార్థిస్తాం. ప్రభా, మా పక్షమున మీరుండండి, మా పనులన్నింటిలో మీరు సహాయం చేయండి ప్రభా అని మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగేవాడుగా అడిగేవారంగా ఉంటామండి. చూడండి, కీర్తన గ్రంథము మరి ఆరో విషయము మీ యొద్దకు నేను తీసుకొస్తున్నాను. నూట నలభై ఐదవ అధ్యాయము కీర్తన గ్రంథము పంతొమ్మిదవ వచనం కూడా మనం చూద్దామండి. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ వచనము పంతొమ్మిదవ వచనము మనం చూద్దాం. ఇక్కడ అంటున్నాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును అంటున్నాడు. చూడండి, తన యందు భయభక్తులు కలిగిన వారి కోరిక. ఊరికే రావండి మనకి కోరికలు నెరవేర్చబడాలంటే భయం ఉండాలి. ఒక శాలరీ మనం తీసుకోవాలంటే, ఒక కూలి మనం తీసుకోవాలంటే భయముతో వణుకుతో మనం మనకి అప్పగించిన బాధ్యతను మనం నెరవేర్చినప్పుడే దాని ప్రతిఫలం మనం పొందుకుంటాం. మంచిగా డ్యూటీస్కి వెళ్ళినప్పుడే మనము మంచి శాలరీస్ పొందుకుంటాం. మంచిగా పనిచేసినప్పుడే దాని కూలి మనం సంపాదించుకుంటాం. అయితే నీకు దేవుని ఎదుట నుండి ఒక మంచి ఆశీర్వాదములు, దేవుడిచ్చేది ప్రతిది కూడా మంచిదేనండి. మరి ఆయన ఇచ్చే ఆశీర్వాదములు, ఆయన ఇచ్చే దీవెన, ఆయన కృప నీకు కావాలి, ఆయన తోడు నీకు కావాలి, ఆయన హస్తము నీకు కావాలి, ఆయన గద్దింపు నీకు కావాలన్నప్పుడు మరి దేవుని యందు కూడా భయభక్తులు ఉండాలి.
దేవుణ్ణి మనం గౌరవించాలి. మనుషులకు మనం గౌరవిస్తాం కదండి, మనుషులకి మనం భయపడతాం కదండి. మంచిదే, గౌరవించడం మంచిదే, భయపడడం మంచిదే. మరి అన్ని విధాలుగా కుటుంబం బాధ్యతలు వ్యవహరించడం ఇంకా మంచిదే. కానీ అంతకన్నా కూడాను నిన్ను నన్ను ఈ లోకానికి పంపించి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుని యందు మన భయభక్తులు కలిగి ఉండాలి అని దేవుడు అంటున్నాడు. ఆ దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఎన్నో ఆపదలండి, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో బాధలు, అనారోగ్య పరిస్థితులు, చెప్పుకోలేని పరిస్థితులు, చెప్పుకోగలిగిన పరిస్థితులు అయినా కూడా మనము నెమ్మది లేకుండా ఉన్నాం. ఇంతవరకు విడుదల లేకుండా ఉన్నాం, ఇంతవరకు క్షేమం లేకుండా ఉన్నాం. అన్నీ ఉన్నా కూడా తినలేని పరిస్థితి, అనారోగ్యముతో. కానీ ఈ సంవత్సరమైన మన జీవితంలో మారు మనసు పొందుకొని, నూతన స్వభావం పొందుకొని, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా ఉండి, అయా నీకేది కొదువుగా ఉన్నదో, నీవైతే ఏదైతే ఒక కోరిక కలిగి ఉన్నావో ఆ కోరిక నీలో నెరవేర్చబడాలంటే, మరి ఆయన మీ పక్షముగా ఉండి మీ పనులు సఫలీకృతము చేయాలంటే, మరి నీ పెదవుల నుండి వచ్చి ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, మరి నువ్వు అనుకున్నది స్థిరపరచబడాలి అనంటే, సఫలీకృతం అవ్వాలి అనంటే, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ సంవత్సరం దేవుని గట్టిగా పట్టుకొని మరి అనుదినం ఆయన ఎదుట మనం ప్రార్థించి బలపడి అడిగి మరి మంచి ఫలాన్ని మనం పొందుకునేదానికి, మన కోరికని నెరవేర్చేదానికి దేవుడి దగ్గరికి వచ్చి సమీపముగా ఉండి, ఆయన మనకు సమీపముగా ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించేదానికి దగ్గరగా ఉన్నాడు. నీ కోరిక నా కోరిక స్థిరపరచబడాలి, కోరిక నెరవేర్చబడాలంటే ప్రభు అయిన దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఆశీర్వదింపబడాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. అయితే ఇటు కోరిక మనము పొందుకుందాము అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నమ్మకమైన కుటుంబాలుగా, నమ్మకమైన బిడలంగా దేవుని సంఘములో భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధించి మన యొక్క కోరికను నెరవేర్చుకునే దానికి మనం ముందుకెళ్దాం. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించును గాక. అందరికీ సర్వశుభాలండి. ఆమేన్.